Sukshamadarhini అనే మలయాళ మూవీ గురించి తెలుసుకుందాం. ఆ సినిమా ఎలా ఉంది, బాగుందా బాగాలేదా, మనం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ఈ మూవీలో నజ్రియా గారు అండ్ బాసిల్ జోసెఫ్ నటించారు. నజ్రియా గారు మనకు తెలుసు, అంటే సుందరానికి రాజారాణి సినిమాతోటి మనకు చాలా మందికి తెలిసే ఉంటుంది తను. అలాగే బాసిల్ జోసెఫ్ మన మలయాళ సినిమాలు చూసేవారికి ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. తన పేరు తెలియకపోయినా తన్ని చాలామంది చాలా సినిమాలలో చూసే ఉంటారు. ఓకే, ఇక ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే ఫ్రెండ్స్, జోసెఫ్ తన సొంతూరికి వస్తాడు. తన సొంతూరికి ఎందుకు వచ్చాడు, వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగుండదు, అది ఆమె అలా ఎందుకు యాక్ట్ చేస్తుంది, ఆ ఇంట్లో ఒక మర్డర్ జరుగుతుంది, ఆ మర్డర్ను తన చుట్టూ ఉండే నైబర్స్, మన నజ్రియా గారు తన ఇంటి ఎదురుగానే ఉంటారు, ఆమె ఎలా కనిపెట్టింది అనేది ఈ మూవీ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మలయాళ సినిమాలలో మెయిన్గా వారు కథకు స్క్రీన్ ప్లేకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఫ్రెండ్స్. మన తెలుగు సినిమాల్లో లాగా అక్కడి సినిమాలలో ఎక్కువ పాటలు ఉండవు. ఈ సినిమాలో అయితే ఎక్కువ పాటలు కానీ, ఫైట్లు కానీ ఏమి ఉండవు ఫ్రెండ్స్. మెయిన్ బలం స్టోరీ అండ్ స్క్రీన్ ప్లేనే. దీనికి డైరెక్టర్ MC Jithin తను చాలా బాగా స్టోరీని నరేట్ చేశాడు. ఎంత బాగా అంటే స్టోరీ కామన్ స్టోరీ ఫ్రెండ్స్, కాకపోతే దాన్ని తీసే విధానం చాలా బాగుంది. స్క్రీన్ ప్లే ఒక్కొక్క క్యారెక్టర్ను రివీల్ చేయడం, వారికి ఆ క్యారెక్టర్కి ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉండేలా చూసుకోవడం చాలా బాగా డిజైన్ చేశాడు ఫ్రెండ్స్. ఇక ఈ సినిమాలో నజ్రియా గారు చాలా బాగా చేశారు. తర్వాత బసిల్ జోసెఫ్ గారు తన పాత్ర మేరకు తను కూడా చాలా బాగా చేసింది. వాళ్ళ అమ్మ పాత్ర కూడా చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. ఇక సినిమాను డైరెక్టర్ మొత్తం ఒక విలేజ్లో షూట్ చేశాడు. ఒక కాలనీ ఉంటుంది, ఆ కాలనీలో మొత్తం సినిమా అంతా జరుగుతుంది ఫ్రెండ్స్. పరిమిత బడ్జెట్ తోటి తీశారు. ఈ సినిమా 10 crores, approximately 10 crores తోటి తీస్తే 70 crores వసూలు చేసింది అని చెప్పేసి అంటున్నారు. మలయాళంలో బిగ్ హిట్ సినిమా. మరి మన తెలుగు వాళ్ళకు ఇప్పుడు ఓటీటీలోకి వచ్చింది. డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది, మీరు కూడా చూడండి. ఇక మెయిన్ స్టోరీ విషయానికి వస్తే ఒక మర్డర్ జోసెఫ్ వాళ్ళ ఇంటిలో జరుగుతుంది. అది మన ఎదురుగా ఉండే నైబర్స్ లేడీస్ నజ్రియా, తన ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరు ఉంటారు. వాళ్ళందరూ కలిసి ఎలా సాల్వ్ చేశారు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఈ స్టోరీని మనం ఒక సీన్ తోటి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఎలా అంటే, మీరు మహేష్ బాబు గారి స్పైడర్ సినిమా చూసే ఉంటారు కదా, అందులో విలన్ దెబ్బ తగిలినప్పుడు ఒక ఇంట్లోకి వెళ్ళి వారందరిని బంధించి అందులో ఉంటాడు. అది కన్ఫర్మ్ చేసుకోవడానికి చుట్టుపక్కల ఉండే నైబర్ లేడీస్ తోటి మహేష్ బాబు గారు ఒక ఇన్వెస్టిగేషన్ చేపిస్తారు. అది వారు ఎలా గోడలు ఎక్కడం, అందులో మనుషులు ఉన్నారా లేరా చూడడం, విలన్ ఉన్నాడా లేడా అని వాళ్ళు గమనించడం, చిన్నగా ఫైట్ చేయడం, ఆ ఒక్క సీనే ఈ సినిమా అంతా అని చెప్పుకోవచ్చు. కాకపోతే దాని జోనర్ వేరు, దీని జోనర్ వేరు. కానీ మనకు ఆ సీన్ తోటి ఈ సినిమా సింక్ బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఆ ఒక్క సీన్ ఈ సినిమా అంతా అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక సినిమా ఎలా ఉంది అంటే బాగుంది ఫ్రెండ్స్. ఈ స్క్రీన్ ప్లే కానీ దానికి తగ్గ నేపథ్య సంగీతం కానీ చాలా బాగున్నాయి. మనకు లాస్ట్లో రివీల్ చేస్తారు ఎలా ఎందుకు చంపారు అనేది, అది కూడా బాగుంది. ఇది మీరు సినిమా చూసే తెలుసుకోండి, మనం ట్విస్ట్ చెప్పేస్తే అంత బాగుండదు. కానీ డైరెక్టర్ను చాలా బాగా మెచ్చుకోవచ్చు, ఎందుకంటే చాలా బాగా ఒక మామూలు స్టోరీని అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి తీశాడు. ఇక మలయాళంలో బాగా హిట్ అయింది. మరి మన తెలుగు వారికి బాగా నచ్చుద్దా అంటే మన తెలుగు వారికి ఇలాంటి సినిమాలు ఒకసారి చూస్తారు ఫ్రెండ్స్. అది కూడా ఎక్కువగా చూడరు అని నా అభిప్రాయం. ఒకసారి చూస్తారు, మనకి ఇది కామన్ మూవీ అని అనిపిస్తుంది. ఓకే, మీరు చూడండి, చూసి కామెంట్ చెప్పండి, ఏమన్నా ఉంటే సజెషన్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, జై హింద్ ఫ్రెండ్స్.